Welcome to our channel. ప్రస్తుతం శుక్రుడు మీనరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. జనవరి ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం ఏడు గంటల నిమిషాలకు శుక్రుడు మీనరాశిలోనికి ప్రవేశం చేశాడు. శుక్రుడు మీనరాశిలో మే ముప్పై ఒకటో తేదీ వరకు సంచారం చేస్తాడు. అనంతరము మేషరాశిలో ప్రవేశిస్తాడు. ఇక ఈ మధ్యకాలంలో శుక్రుడు మీనరాశిలో తిరోగమనం చెందుతూ ఉన్నాడు. మళ్ళీ ఏప్రిల్ పదమూడవ తేదీన ప్రత్యక్ష రవాణా అవుతాడు. ఇక మీనరాశిలో ప్రవేశించిన శుక్రుడు మాలవీయ రాజయోగాన్ని ఏర్పరుస్తాడు. ఇక శుక్రుడు మీనరాశి సంచారం కొన్ని రాశుల వారికి ఆకస్మిక లాభాన్ని ఇస్తుంది. మే ముప్పై ఒకటో తేదీ వరకు శుక్రుడి దయంతో కలిసి వచ్చే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు మీనరాశిలో శుక్ర సంచారం వృషభ రాశి వారికి ప్రయోజనం చేకూరుతుంది. ఈ సమయంలో వృషభ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగాలు చేసేవారు మంచి విజయాలు సాధిస్తారు. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. జీవిత భాగస్వామితో సంబంధాలు బలపడతాయి. వృషభ రాశి వారి సమస్యలు సమయంలో తొలగిపోతాయి. సింహరాశి వారికి శుక్ర సంచారం మంచి శుభాలు ఇస్తుంది. రానున్నటువంటి రోజుల్లో సింహరాశి వారికి అదృష్టం ప్రకాశింప చేయబోతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. సింహరాశి వారి సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. సింహరాశి వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారు మీనరాశిలో శుక్ర సంచారం కుంభరాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. కుంభరాశి జాతకుల యొక్క సమయంలో ఆర్థికంగా ప్రయోజనాలు పొందుతారు. కొత్తగా వ్యాపారాలు చేసే వారికి విస్తరణకు బాగా ముందు సమయం కుదురుతుంది. కుంభరాశి వారికి వైవాహిక జీవితం సంతోషంగా ఉండబోతుంది. ప్రమోషన్స్ వస్తాయి. వేతనం పెరుగుతుంది. ఆర్థిక నష్టాల నుంచి బయటపడతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఇది ఒక అద్భుత సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.